మీడియా మిత్రులు మీరు అందరూ ఒకటి గమనించాలి రోడ్లపైన పోలీసుల సంఖ్య తగ్గింది పోలీసులు పెద్ద కంపట్ల పరదాలు లేవు ఎవరంటే వాళ్ళు ప్రశాంతంగా రావచ్చు ఆయన ఒక పులివెందల ఎమ్మెల్యేగా ఆయనకి ఆయన హక్కులు ఉన్నాయి ఆ హక్కులను వినియోగించుకోవచ్చు హౌస్కి రావచ్చు ప్రజల సమస్యల గురించి అక్కడ ప్రస్తావించవచ్చు కానీ నిన్న ఎప్పుడైతే భారీ మెజార్టీతో కూటమి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు గెలిచారో ఆయన భయం పట్టుకుని బెంగళూరు నుంచి ప్రత్యేక విమానం వేసుకుని పరిగెత్తుకుంటొచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు రెండు రోజులు మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోతాడు అంటే ఎలాంటి డౌట్ వద్దు మీకు కరెక్ట్గా రెండు రోజులు ఉంటే రెండు రోజుల దాకా బెంగళూరుకి వెళ్తాడు సో రమ్మని చెప్పండి ఆయన్ని రమ్మని చెప్పండి చట్టాన్ని ఉల్లంఘించి ప్రతిపక్ష హోదా ఇవ్వమంటారు ఆయనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చట్టాన్ని ఉల్లంఘిస్తాం బాగా అలవాటు స్వామి అందుకే అన్ని ఉన్నాయి ఆయన పైన ఇప్పుడు రూల్స్ ఏం చెప్తుంది పార్లమెంట్ కానివ్వండి అసెంబ్లీ రూల్ బుక్ చాలా స్పష్టంగా పది శాతం ఉండాలి అని చెప్తుంది మళ్ళీ ఆయనే గతంలో చెప్పాడు కదా గౌరవ ముఖ్యమంత్రి గారిని చూస్తూ ఆ గతంలో ఆయనే చెప్పాడు కదా ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేని లాగేస్తే ప్రతిపక్ష హోదా కూడా మీకు ఉండదు అని చెప్పాడు కదా రమ్మని చెప్పండి సార్ ఐ థింక్ రోల్ లెవెన్ వాళ్ళకి కేటాయించాం రో లెవెన్ లో కరెక్ట్గా పదకొండు మంది కూర్చోవచ్చు రమ్మని చెప్పండి చర్చిద్దాం వాళ్ళకున్న సంఖ్య ప్రకారం అంటే ప్రజలు నిర్ణయించ నిలించిన సంఖ్య ప్రకారం టైం వస్తుంది అని మాట్లాడచ్చు ఎవరు ఎవరు మాట్లాడద్దు అన్నారు ప్రతి సభ్యుడికి స్పీకర్ గారు మైక్ ఇస్తున్నారు డిప్యూటీ స్పీకర్ గారు మైక్ ఇస్తున్నారు